సార్, మీరు చేసిన ఎఫర్ట్ అనేది, మీ ఇంత పుస్త ఇన్ని పుస్తకాలు తీసుకురావటం అనేది ఒక జీవితకాలం కూడా సరిపోదు. ఇంత ఎఫర్ట్ పెట్టారు దీని మీద మీరు. అంటే ఈ ఇంట్రెస్ట్ మీకు ఎప్పుడు బీజం పడింది? వేదభారతి అనే సంస్థను ఎప్పుడు స్థాపించాలనుకున్నారు ఏంటండి?
పరమేశ్వరుని అనుగ్రహం వలన అసలు వేద కుటుంబంలో జనించడం అనేది అది మొట్టమొదటి అవకాశం అండి. వేద కుటుంబంలో జన్మించిన తర్వాత కూడా వేదాధ్యయనం చేయడానికి ఉపదేశం చేసినటువంటి గురువులు లభించడం అది రెండో మహా అవకాశం. అది వేదం అధ్యయనం చేయడం మామూలుగా ఏదో మంత్రాలు చదవడమే కాకుండా దానికి అర్థం చేసుకోవడానికి ముందుగా సంస్కృతం నేర్పేటటువంటి పండితులు లభించడం గురువులుగా, అది మూడో అదృష్టం. ఈ నేర్చుకున్న సంస్కృతాన్ని ఆ వేదాలని కలుపుతూ వెనకాల బ్యాక్గ్రౌండ్లో సైన్స్ తోటి ఇది కలిసి రావడం అనేది తర్వాత అదృష్టం. అది ఇవన్నీ పరమేశ్వరుని యొక్క సంకల్పం ఉంటే కానీ జరగవండి ఇవి.
అవును.
ఆ రకంగా అంటే చివరికి నాకు ఇప్పటికీ ఏమనిపిస్తుందంటే పరమేశ్వరుడు ఈ జీవితాన్ని నిర్దేశించిన కార్యం అది, అందుకోసం మన ఇందులో పెట్టుకున్నాడు ఆయన.
అదే
దానికి ఒకటే కొటేషన్ భాగవతంలో ఆఖరణ ఒక వాక్యం ఉంటుందండి, త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయే.
చెప్పండి.
హే పరమేశ్వర, నీ వస్తువుని మళ్ళీ నీకే సమర్పిస్తున్నామయ్యా. ఇది ఎలాంటిదంటే మనం గంగా నదిలోనో గోదావరి నదిలోనో స్నానం చేసేప్పుడు అర్ఘ్యప్రదానం చేస్తూ ఉంటాం.
అవును.
ఆ గోదావరిలో నీళ్ళే తీసుకుని మళ్ళీ ఆ గోదావరిలోనే వదిలిపెడతాం. నీళ్ళు ఎక్కడి నుంచో పట్టుకొచ్చి అక్కడ వదిలిపెట్టట్లేదు, నీ వస్తువుని మళ్ళీ నీకే అర్పిస్తున్నాం. ఈ రకంగా ఇప్పుడు మన ఈవేళ ఈ జీవితంలో ఈ జన్మలో గురుకటాక్షంలో లభించిన విద్య అంతా కూడా అది ఈనాటిది కాదు. యుగ యుగాల నుంచి మన మహర్షులందరూ చాలా శ్రమపడి కొన్ని లిఖితంగా కొన్ని లిఖితం లేకుండా అవన్నీ కూడా మనకు అందించిన గురు పరంపర ఏదైతే ఉందో, ఒక గురువు కాదు, మొట్టమొదటి మహర్షి ఏ వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుడు కనుక్కోవచ్చు, అందరూ వశిష్ఠులు కాదు, కానీ దాన్ని నిలబెట్టుకుంటూ ఈ వేళ వరకు కూడా మనకు అందించిన మహానుభావులు ఎంతమంది ఉన్నారు.
అదే. అవును.
వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ మీ ప్రశ్నలకి సమాధానాలు చెప్పడానికి ట్రై చేస్తానండి.
సార్, మీ నాన్నగారు మీ అమ్మగారు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, అక్కడి నుంచి మొదలు పెడదామండి.
మాది వేద కుటుంబం, తూర్పుగోదావరి జిల్లా కోనసీమ. కోనసీమ అంటేనే నాలుగు పక్కల నీళ్లతో నిండిపోయి ఉన్నటువంటి మధ్యలో ఒక ఐలాండ్ ద్వీపం అది. నేను ఈ మధ్య ఒక పుస్తకం చదివాను, కాకతీయుల సామ్రాజ్యంలో ఆఖరివాడు ప్రతాపరుద్రుడు, రాణి రుద్రమ్మ వీళ్ళందరూ అయిపోయిన తర్వాత అతన్ని మహమ్మదీయ నాయకుడు యుద్ధంలో ఓడించాడు వరంగల్లో. ఓడించే ముందర అది అనంతమైనటువంటి ధనాగారంగా ఉండేది వరంగల్. ఓడిపోయే ముందర ఓరుగల్ అని అనేవారు దాన్ని. ఇంకా ఓడిపోతామని ఖచ్చితంగా నేను ఆల్మోస్ట్ నేను ఏం చేద్దంటే వాడు ఏడు లక్షల సైన్యంతో వస్తున్నాడు ఆ ఖిల్జీ.
ఇతని దగ్గర ఉంది యాభై వేల సైన్యం. ఏడు లక్షల సైన్యాన్ని యాభై వేల సైన్యంతో ఎదిరించడం కష్టం. ఓడిపోతాం అన్నప్పుడు ఏది రక్షించుకోవాలి ముందర. చేసింది ఏంటంటే మొట్టమొదటి ఎవరు చూసినా డబ్బు మీద పడతారు శత్రువులు నెగ్గిన తర్వాత. రత్నాలు రాసులు అవన్నీ కూడా దేవాలయాల వాటికి దాన ధర్మాలు చేసేటండి. ఏం ఉంచకూడదు వాడికి, వాడి శత్రువులే చేతులు ఎందుకు పెట్టాలి.
హ్మ్.
రెండోది ఏం చేశాడంటే మనకి అత్యంత విలువైనది ఏంటంటే కనిపించని విలువైనటువంటి వస్తువు ఏమిటి? వేద విద్య.
ఓకే.
అది కనిపించదు, అది జ్ఞానప్రదమైనటువంటిది.
అవును.
దీన్ని రక్షించాలి. అప్పటికప్పుడు వారం రోజుల్లో ఇక్కడి నుంచి మొత్తం కాకతీయులు ఈ ఓరుగుల్లో ఉండేటువంటి కొన్ని వేల మంది పండితుల్ని ఏమండి ఇక్కడి నుంచి తరలించేశాడు.
ఎక్కడికి?
రాజమండ్రి వైపు తీసుకెళ్ళాక వాడు రాజమండ్రి వైపు అంత తరువు కూడా వస్తాడు. నదులు దాటలేనటువంటి ప్రదేశం ఏమిటి? కోనసీమ.
<laughs> బావుంది.
ఇంచేత మూడు పక్కల గోదావరి, నాలుగో పక్కన బంగాళాఖాతం.
ఓకే.
ఏ పక్కనైనా సరే నది, గోదావరి నదినైనా దాటాలి, లేదా సముద్రం రావాలి. అంటే ఒక ఐలాండ్ అది, ద్వీపం అది. అక్కడికి పట్టుకెళ్ళిపోయి ఒక వారం పదిహేను రోజుల ముందు కొన్ని వేల మంది పండితులను అక్కడ సెటిల్ చేశారటండి. ఇది సుమారు పన్నెండు వందల సంవత్సరం జరిగింది. ఇది తెలీదు.
అబ్బా! ఇది ఎవరికి తెలీదసలు.
ఇది మన కాకతీయ సామ్రాజ్యంలో జరిగినటువంటి ఒక మహోపకారం. ఓడిపోతున్నా సరే మన జాతిని సంరక్షించుకోవాలి, మన సంస్కృతిని రక్షించుకోవాలి, ఆ తపనతో చేసినటువంటి మహానుభావులు ఆ మహారాజు అండి ప్రతాపరుద్రుడు.
అదే. ఓకే.
ఏమండి ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ఆ పన్నెండు వందల సంవత్సరాల నుంచి అక్కడ సెటిల్ అయిపోయినటువంటి పండితులందరూ కూడా వాళ్ళు ఏ పని కోసం పెట్టబడ్డారు? వాళ్ళు వేద విద్యను రక్షించడానికి.
హ్మ్.
అహోరాత్రాలు వేదాన్ని చదువుతూ ఉండడం. వీళ్ళకి ఏం చేశారంటే, అయ్యా నువ్వు ఎక్కడుంటావు ఉండు, ఈ ద్వీపం ఇది ఏమండి కొన్ని వేల గ్రామాలు ఉన్నాయి అక్కడ. ఆ ద్వీపంలోనే కొన్ని వందల చిన్న చిన్న మనం ఏమంటామంటే గూడే ఉంటుంటామండి, పది ఇళ్ళు ఉంటాయి, పాకలు వేసుకుంటారు, అక్కడే ఉండిపోవడం అంతే.
అవును.
ఓ పది ఎకరాలు తీసుకో, ఇరవై ఎకరాలు ఇది తీసుకో, ఇది నేను ఉంచుకుంటాను రా, ఇది నేను ఉంచుకుంటాను రా అది పండితులందరూ అనుకుని వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి కొన్ని. తర్వాత విజయనగరం మనకి విశాఖపట్నం దగ్గర ఉన్న విజయనగరం సామ్రా రాజు ఏం చేశాడంటే అక్కడి నుంచి పండితులు కొంతమంది మళ్ళీ ఇక్కడ పట్టుకొచ్చి పెట్టాడండి.
ఆహా!
పెట్టి ఏం చేశాడంటే ఒక్కొక్క పండితుడికి మళ్ళీ భోజనానికి వీళ్ళకి అపేక్ష లేకుండా వీళ్ళు నిత్యం గణపతి పూజ చేయించడానికి ఇలాంటి పురోహిత్య పౌరోహిత్య వర్గం కాదు వీళ్ళు, పండిత వర్గం ఇది. వీళ్ళు చదువుకుంటారు, పాఠం చెబుతారు, అంతే వీళ్ళ పని. వీళ్ళ కోసం అగ్రహారాలు చేశాడండి.
ఓకే.
ఒకడు కాదు, మహారా విజయనగర మహారాజులు అందరూ కూడా సింహాచలం దాటిన తర్వాత మొత్తం అంతా వాళ్ళదే కదా.
అవును.
వాళ్ళు అగ్రహారాల కింద చేసి కొంతమంది పోషించుకుంటూ వచ్చారు. రాజులు పోయిన తర్వాత కొంతమంది జమీందారులు వచ్చారు. పెద్దాపురం మహారాజుని, పిఠాపురం మహారాజుని, గోపాలం మహారాజు, ఆ వంశాల్లో ఉన్నటువంటి జమీందారులు ఏం చేశారంటే ఈ రకంగా మొత్తం వేద విద్యను రక్షించుకోవాలి అని చెప్పి ఎక్కడున్నారు ఎక్కువ మంది పొడగట్లపల్లి అనే గ్రామంలో ఉన్నారు, మొంగండనే గ్రామంలో ఉన్నారు, గంగలగురైన అగ్రహారం. అక్కడ వాళ్ళకల్లా అయ్యా మీరు తీసుకోండి, మీ ఈ విద్యను నిలబెట్టండి అని చెప్పిలా ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం అండి కోనసీమ వేద విద్యకి.
ఓకే. మొత్తంగా పొడగట్టపల్లి వాసి మీరు.
అందులో నేను పొడగట్లపల్లి అనే గ్రామంలో ఉన్నటువంటి వాడిని. నాకు తెలిసినంతవరకు దీనికి ఏడెనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది.
ఓకే.
ఏమండి బాగా యాక్టివ్గా ఇన్ఫర్మేషన్ మాకు తెలిసిన పద్దెనిమిది వందల యాభై నుంచి మాత్రం మాకు స్పష్టంగా తెలుసు.
ఓకే.
పక్కనే గోపాలపురం అని చిన్న ఊరు ఉందండి, సిద్ధాంతం పక్కన, సిద్ధాంతం పేరు బాగా వింటాం. ఆ సిద్ధాంతం పక్కనే గోపాల, ఆ గోపాలపురానికి ఒక జమీందారిని ఉండేది.
ఓకే.
ఆవిడ పేరు జానకి అమ్మ.
ఆవిడ ఏం చేసింది అంటే ఈ ఊళ్ళో పొడగట్ల అగ్రహ పండితులు అందరూ ఇక్కడ ఉన్నారు, కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు. వీళ్ళకి నీటికి ఇబ్బంది ఉండకూడదు, దారిని పోయేటటువంటి పాఠశాలకు ఇబ్బంది ఉండకూడదు. ఎందుకంటే ఇది ఎలాంటిదంటేనండి, ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు తణుకునే ఊరు ఉంటుంది, ఏలూరు తణుకు వస్తామండి, అంతవరకు మనకి ల్యాండ్ పార్ట్ అది.
అవును.
అక్కడి నుంచి కాకినాడ వెళ్ళాలనుకోండి, ఆ వేళ ఉన్నటువంటి మార్గం రెండు వందల సంవత్సరాల క్రితం, నూట యాభై ఏళ్ళ క్రితం రెండుసార్లు గోదావరి దాటాలి.
ఓకే.
అక్కడి నుంచి వాళ్ళు సిద్ధాంతం దాకా వచ్చి అక్కడ గోదావరి దాటి అప్పుడు కోనసీమలో ప్రవేశిస్తారు. కోనసీమ నుంచి మళ్ళీ గోదావరి దాటి అప్పుడు ఆలమూరు దాటి అక్కడ మీరు జొన్నాడగేసి పెడతారు. అక్కడి నుంచి మళ్ళీ ల్యాండ్లో కలుస్తారు. ఇలా వచ్చే దారి వీళ్ళు నావలు ఉండి నావ మీద ఈ ప్రయాణికులంతా కూడా గోదావరి దాటుకుంటూ వస్తూ ఉండేవారు. వీళ్ళకి భోజనం ఏర్పాటు ఏమిటి? హోటల్సా? వాళ్ళు హోటల్లో తిని హోటల్ కాన్సెప్ట్ లేదు ఇండియాలో.
అదే.
హోటల్ కాన్సెప్ట్ వంద నూట యాభై ఏళ్ళ నుంచి వచ్చింది. ఇంగ్లీష్ వాళ్ళు రాని క్రితం వాళ్ళకి హోటల్ లేదు, ఫ్రీగా అందరికీ అన్నదానమే. ఆవిడ ఈ పొడగట్టుపల్లి కేంద్రం అనమాట, అంటే దారి రాస్తాలో సెంటర్ ఊరు అది. అక్కడ ఏం చేసింది ఆవిడ సత్రంలో కట్టించిందండి ఒకటి మొట్టమొదటిది.
హుహు.
ఆ సత్రంకి మూడు వందల అరవై ఆరు ఎకరాల భూమి రాసిచ్చిందండి.
అబ్బా!
ఏమిటి దాని ఉద్యోగం? మూడు వందల అరవై ఆరు ఏమిటంటే రోజుకి ఒక్కొక్క ఎకరం మీద వచ్చే పంటని అది దారిపోయేటువంటి బాటసారి వినియోగించండి.
ఓకే.
ఏమండి ఎంతమంది పెట్టచ్చు తెలుసునండి? రోజుకి పదివేల మందికి పెట్టచ్చు అండి. ఒక ఎకరం మీద పంట అంటే రోజుకి పదివేల మందికి భోజనం పెట్టచ్చు. అంత రా రద్దీగా ఉండేటటువంటిది పదివేల మంది కాదు వెయ్యి మంది అయినా ఏర్పాటు ఆవిడ చేసేసి వెళ్ళిపోయింది. ఎప్పుడు చేసిందండి? పద్దెనిమిది వందల యాభై అరవైలో చేసిందండి ఆవిడ.
ఆహా!
ఏమండి ఒకటోది. రెండోది ఒక పెద్ద చెరువు తవ్వించిందండి. అంటే వీళ్ళకి గోదావరి వాళ్ళు ఎప్పుడైనా ఎండిపోయినా ఇబ్బంది పడ్డా దూరం కొంచెం ఒక కిలోమీటర్ దూరం, అంత దూరం కూడా వీళ్ళు వెళ్ళి టైము సేవ్ చేసుకోవడానికి ఊరి మధ్యలోనే పెద్ద చెరువు తవ్వించిందండి. వాళ్ళు మూడు పక్కల చా పాంచాల రేవులు అంటున్నాం, స్టెప్స్ అన్ని పక్కల రేవులు కట్టించి ఎక్కడ వాడు సాయంకాలం పూట అక్కడ వచ్చి స్నానాలు చేసుకుంటూ ఉండడం, సంధ్యావందనాలు చేసుకుంటూ ఉండడం, గోదావరి దగ్గర వెళ్ళగలిగిన వెళుతూ ఉండడం. ఇలాగ మన సంస్కృతిని నిలబెట్టేటువంటి ఒక ప్రక్రియకి రెండో భాగం చేసిందండి ఆవిడ.
హ్మ్.
మూడో భాగం ఏంటంటే సంస్కృత పాఠశాల పెట్టిందండి పద్దెనిమిది వందల యాభై నుంచి, గుర్తుపెట్టుకోండి.
ఓకే. అవును.
అంత ముందరే ఉందేమో తెలియదు మనకి, నాకు తెలిసినటువంటి చరిత్ర.
ఓకే.
అది అనుస్యూతంగా మొన్న మొన్నటి దాకా రన్ అయిందండి.
ఆహా!
మొన్న దాకా పదిహేను ఏళ్ల క్రితం దాకా జరిగింది.